నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు, మంత్ర విద్వాన్, దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఈ క్రోధి నామ సంవత్సరం ఉగాది రాశి ఫలితాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
కన్యారాశి వారికి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఉన్నటువంటి గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యారాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, చిత్త ఒకటి రెండు పాదాల వారు కన్యారాశిలో ఉంటారు. వీరికి ఆదాయం ఐదు, వ్యయము కూడా ఐదే, రాజ్యపూజ్యం ఐదు, అవమానము రెండు. ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతము వరకు కూడా భాగ్యస్థానమునందు గురుడు రజతమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా షష్ఠస్థానము యందు తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతము వరకు కూడా సప్తమ జన్మస్థానాల యందు రజతమూర్తులుగాను సంచరింతురు. భాగ్యగురుడు సర్వకార్యముల యందు లాభాన్ని సృష్టిస్తూ ఉంటాడు. అంటే గురుడు చాలా బాగున్నాడు కన్యారాశి వారికి, పట్టినదల్లా బంగారం అవుతుంది. కొన్ని కొన్ని అపశృతులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది కాలచక్రము. అంతా బాగుంటే గనక మనం మనకన్నా మించిన వాడు ఉండదు. ఎవ్వరికీ ఏ కాలాలలో కూడా మనకి త్రేత ద్వాపర యుగాలలో ఎప్పుడూ కూడా ఎప్పుడూ బాగున్నది లేదు. అప్పుడప్పుడు ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. అంతా బాగుంటుంది రాశి వారికి, కన్యారాశి వారికి క్రోధీనామ సంవత్సరం చాలా అనుకూలత. కానీ కొన్ని కొన్ని కష్టాలు కూడా వచ్చి పడుతూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు మిమ్మల్ని మించినటువంటి మనోధైర్యస్తులు ఎవరూ ఉండరు. చాలా ధైర్యంగా మంచి నిర్ణయాలని కన్యారాశి వారు తీసుకుంటూ ఉంటారు. అందులో ఈ సంవత్సరము కూడా ఏ కష్టం వచ్చినా సరే ఎంతో దృఢత్వంగా ఎదుర్కొనేటువంటి గ్రహాలు కూడా మీకు సహకారం అందిస్తున్నాయి. రజతమూర్తిగా ఉన్నటువంటి ఈ యొక్క రాహుకేతువులు జన్మస్థానముల యందు మీకు ఎంతో లాభాన్ని చేకూరుస్తున్నాయి. ఉద్యోగస్తులకి కానీ వ్యాపారవేత్తలకి కానీ ధన కటాక్షము ఉంటుంది. ప్రమోషన్లు లభిస్తాయి ఉద్యోగస్తులకి. విదేశాలకు వెళ్ళి కొంతకాలము పనిచేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కన్యారాశి వారికి ఉన్నాయి.
ఒక్కరోజు పని అని అనుకుని వెళ్ళిన పని గంటలో పూర్తవటము, గంటలో పూర్తవుతుంది అని అనుకున్న పని పావు గంటలో పూర్తవటము, ఇప్పుడే అయిపోతుంది అనుకున్న పని కొంత ఆలస్యం అవటం అనేటువంటిది కొంత చికాకును తెచ్చిపెడుతూ ఉంటాయి. తొందరగా పూర్తయితే మాత్రం భగవంతుడిని మనం తలుచుకోం, కానీ కొంచెం ఆలస్యం అయితే మాత్రం అదేంటి ఇప్పుడే అయిపోవాల్సిన పని ఎంతసేపు అవుతుంది అని కోపానికి గురవుతూ ఉంటారు. కోర్టు వ్యవహారాలు కూడా కన్యారాశి వారికి చాలా కలిసి వస్తాయి. కుటుంబ కలయిక తరచుగా జరుగుతూ ఉంటుంది కన్యారాశి వారికి క్రోధీనామ సంవత్సరములో. అలాగే సమయానికి తగ్గ విధంగా ధనము కూడా ఎక్కడ నుంచి ఎలా వస్తుందో తెలియదు, కానీ ఆ సమయానికి అలా వచ్చి చేరుకుంటుంది. చక్కగా ఆ పనిని మనం ముగిస్తాము. అప్పు చేయాల్సినటువంటి పని మాత్రము కన్యారాశి వారికి ఉండదు. అలా అని చెప్పి అప్పు ఇస్తారా అండి అండి అంటే ఇవ్వరు. అప్పు చెయ్యరు, అప్పు ఇవ్వరు. వారికి తగ్గ విధంగా వారి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. తీర్థయాత్రలకు వెళతారు, మంచి మంచి క్షేత్రాలను దర్శనం చేస్తారు, అద్భుతమైనటువంటి ప్రదేశాలని దర్శించుకునేటువంటి భాగ్యం ఉంది. కర్మ సిద్ధాంతం వైపు వారి యొక్క మనస్సు, ఆలోచన తిరుగుతూ ఉంటుంది. నిజమే, కర్మలన్నీ ఉన్నాయి, వీటి నుంచి మనం ఫలితాలను పొందుతున్నాం అనేటువంటి ఆలోచనలని కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఈ సంవత్సరం ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి, ఇంక్రిమెంట్స్ ఉంటాయి, విజయాలను పొందుతారు. వ్యాపారవేత్తలు తమ తమ వ్యాపారాలని విదేశాలకి కూడా మార్చుటకై వారి ఆలోచనని చేస్తూ ఉంటారు. యాత్రలలో భాగంగా దేశ విదేశాలకు వెళ్ళేటువంటి సందర్భం కూడా ఉంది. ముందుగా చెప్పిన విధంగా విదేశీ సంచారము కన్యారాశి వారికి క్రోధీనామ సంవత్సరములో ఉంటుంది. కన్యారాశి వారికి కొత్త ఆలోచనలు, విశాలమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కొత్త ఆలోచనలలో కంగారుపాటు ఆలోచనలు కాదు, దీర్ఘకాలికమైనటువంటి ఆలోచనలు. ఇవి చాలా మంచివి. ఎన్నో పెట్టుబడులను కూడా పడతారు. దృక్ వీరు చేసేటువంటి కొన్ని కొన్ని పనులు చాలా దృఢంగా ఉంటాయి, ఊహించడానికి తగదు. ఇతనే ఈ పని చేశాడా, లేకపోతే ఈ కన్యారాశి ఆవిడే ఈ పని చేసిందా అని. విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి వారు చాలా మంచి సంపాదనని పొందుతారు. అక్కడ కూడా రాజకీయ రంగ ప్రవేశము చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల యందు కొంత జాగ్రత్త అవసరం. మోసపోయేటువంటి సందర్భాలు కొన్ని గోచరిస్తున్నాయి. శని సంవత్సరం అంతా కూడా షష్ఠ స్థానం యందు ఉంటాడు కాబట్టి మంచి కారకుడే, కానీ కొన్ని కొన్ని వ్యతిరేక భావాలను ఇందాక చెప్పాను కదమ్మా, మంచి చేస్తూ ఉంటాడు, చెడు చూస్తూ ఉంటాడు. ఆ చెడు కూడా ఈ రకంగా మనకన్నా కూడా మన మన కులం కాకుండా ఉన్నవాడు, మన మతం కాకుండా ఉన్నటువంటి వారిని ప్రేరేపణ చేయటము, ఆ ఏముందిలే అని చెప్పి హేతువాదన వైపు మన బుద్ధిని, ఆడవాళ్ళ యొక్క ఆలోచనని లేకపోతే పురుషుడి యొక్క ఆలోచనని తిప్పటము, తల్లిదండ్రులను వ్యతిరేకించి వివాహం చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలని కల్పిస్తూ ఉంటారు. అటువంటి ఆలోచనలు రాకుండా జాగ్రత్త పడటం అనేటువంటిది చాలా అవసరం కన్యారాశి వారికి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో. పిల్లల గురించి మంచి ఆలోచనలను చేస్తారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, సృజనాత్మకముగా మంచి పనులని చేస్తూ ఉంటారు. రుణ విముక్తులు కూడా అవుతారు. భారీ మొత్తంలో రుణం ఉన్నటువంటి వారు ఆ యొక్క భారీ మొత్తంలో నుంచి అరవై శాతం రుణాన్ని తీరుస్తారు. కొంచెం రుణం ఉన్నవాళ్ళు కూడా అరవై శాతం అనుకోవచ్చు. అరవై శాతం రుణ విముక్తులు అవటం అంటే చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద పని. అలాగే ఖరీదైనటువంటి వస్తువులని కొంటారు. కొన్ని కొన్ని బాధ్యతలని ఇష్టముతో స్వీకరిస్తారు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఈ యొక్క కన్యారాశి వారికి మన యొక్క క్రోధీనామ సంవత్సరంలో ఉన్నాయి.
మరి కన్యారాశి విద్యార్థులకి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
విద్యార్థులు చాలా చక్కగా విద్యను అభ్యసించుకుంటారు. ఉన్నత విద్యల కోసమే విదేశాలకి వీరు చేసేటువంటి ఫలితాలు సఫలమవుతాయి. తద్వారా మంచి కీర్తి ప్రతిష్టలను కూడా పిల్లలు సంపాదించుకోగలుగుతారు.
మరి అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి రాజకీయ నాయకులకి ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంటుంది. కానీ వీరు అనుకున్నటువంటి పదవి వచ్చినప్పటికీ ఎందుకో తెలియదు అసంతృప్తిగా ఉంటారు. అసంతృప్తి దేనికయ్యా అంటే పదవి అయితే వచ్చింది కానీ ఆ పదవి నుంచి వీళ్ళు పొందుదామనుకునేటువంటి లబ్ధి ఉండదు. పదవి వీళ్ళది, పగ్గాలు వేరే వాళ్ళది. సో అటువంటి పదవి ఒకటి వీళ్ళకి వరిస్తుంది. ప్రభుత్వపరమైనటువంటి సౌఖ్యాలని, సుఖాలని, ఆనందాలని కన్యారాశిలో ఉన్నటువంటి జాతకులు తప్పనిసరిగా పొందుతారు. రాజకీయపరమైనటువంటి ఎదుగుదలకి ఈ సంవత్సరం వీరికి చాలా ఉపయోగం.
మరి అలాగే కన్యారాశి స్త్రీలకి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
స్త్రీలు కూడా రుణ విముక్తులు అవుతారమ్మా. పిల్లల పట్ల శ్రద్ధ పెరుగుతుంది. ముందుగానే చాలా శ్రద్ధ ఉంటుంది, ఈ సంవత్సరం మరింత శ్రద్ధ పెంచుకుంటారు. వ్యాపారాలని చేసేటువంటి ధోరణి పెంచుకుంటారు. ఏదో ఒక పని చేయాలి, ఖాళీగా ఉండరు. బద్ధకంగా ఎవరైనా ఉండటం చూస్తే వీరికి చిరాకు పుడుతూ ఉంటుంది. చిరాకును ఎక్కువగా వ్యక్తపరుస్తూ ఉంటారు. శుభ్రంగా ఉంటారు, మంచి వస్త్రధారణతో ఉంటారు, సంపాదన పెరుగుతుంది. ఆ యొక్క సంపాదనని కూడా ఆలోచనతో ఖర్చు పెడతారు. కంగారు కంగారుగా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టరు. ఖరీదైన వస్తువులని మాత్రము కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే ఆ వస్తువులు ఎక్కడున్నాయో వెతికేటువంటి ప్రణాళికలో కొన్ని ప్రమాదాలు గోచరిస్తున్నాయి వీళ్ళకి.
మరి అలాగే వీరి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది అంటారు?
వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. భర్తతో కించిత్ గొడవలు ఉన్నప్పటికీ మనస్పర్ధలని పక్కకి పెట్టుకుని అహంకారాన్ని పక్కన పెట్టి భర్తతో జీవనం గడిపినట్లయితే జీవిత భాగస్వామితో చాలా చక్కగా ఉంటుంది. వారి యొక్క ఆరోగ్య విషయం కోసమై, భర్త యొక్క ఆరోగ్య విషయము లేకపోతే భార్య యొక్క ఆరోగ్య విషయము కోసము కొంత చింతన చెందుతూ ఉంటారు. తగిన వ్యాయామాన్ని చేస్తూ మంచి ఆహారాన్ని భుజించినట్లయితే ఆరోగ్యము కూడా దృఢముగా ఉంటుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఐదు.
మరి ఈ కన్యారాశి స్త్రీలలో వివాహం కాని వారు కావచ్చు, సంతానం లేని వారికి కావచ్చు, వివాహం జరిగే అవకాశం ఉంటుందంటారా?
కన్యారాశిలో ఉన్నటువంటి వారికి క్రోధీనామ సంవత్సరములో వివాహ యోగ్యములు చాలా స్పష్టంగా ఉన్నాయి. అలాగే సంతాన యోగము లాభదాయకంగానే ఉంది. కానీ ఒకటి ప్రధానంగా చెప్పుకోవాలి అంటే మొదటి గర్భం మాత్రం కొంత అబార్షన్ అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి సంతానము కలిగే సమయంలో చాలా జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఆలోచనలను చేయకూడదు. ఎందుకని అబార్షన్ అవుతుంది అంటే కనుక కుజుడు వక్రభావంలో ఉన్నాడు. వక్రభావం చేత అబార్షన్లు అయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. అతి ఆలోచనలే దానికి కారణమవుతాయి.
మరి ఈ కన్యారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీరు మామిడి చెట్లను నాటడం చాలా మంచిది. అలాగే వీరు శివాలయ దర్శనాలు, పూర్వ శివాలయాలు, పాత శివాలయాలు ఉంటాయి కదా, అటువంటి వాటిని దర్శించటం వలన చాలా చక్కటి పుణ్యం. అలాగే అన్నదానములో కాయకూరలని దేవాలయానికి సమర్పణ చేయటము, అలాగే నూనెని దేవాలయాలకి సమర్పణ చేయటము ద్వారా వీరు ఈ సంవత్సరంలో అద్భుతమైనటువంటి పుణ్యాలను పొందగలుగుతారు.
కన్యారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్కారం.